హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగిన ఆలూ కుర్మా అండి. ఇది చపాతీ, పరోటా, పుల్కా, రోటీ, వెజ్ రైస్, వెజ్ బిర్యానీ ఇలా దేనిలోకైనా కానీ దీని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పెళ్లి బంతుల్లో అని చెప్పేసి నిన్న ఈవినింగ్ ఒకరు కామెంట్ చేశారండి. ఇది పెళ్లి బంతుల్లో కూడా ఇలానే చేస్తారండి, అంతే, వేరుగా అయితే ఏం చేయరండి. దీనిలో మనం ఉపయోగించే నెయ్యి, వాటి వల్ల జీడిపప్పు, దానివల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. అది ఎట్లా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా అందరికీ అర్థమయ్యే విధంగా మా వారైతే ఈ వీడియోలో చేశారండి. అదే నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi అండి, ఇవాళ మన వీడియోలో బంగాళదుంప కుర్మా చేస్తున్నాము. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక బంగాళదుంప, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ పెద్ద సైజుది, రెండించుల అల్లం ముక్క, వెల్లుల్లి, రెండు టమాటాలు, ఒక క్యారెట్. వచ్చాడండి బాబు. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు రెసిపీ తయారు చేయటం మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసానండి.
నెయ్యి వేడైందండి.
నెయ్యి వేడైంది. స్టారు, పట్ట, లవంగాలు వేస్తున్నానండి. ఇవి ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే మనం చేసే ఈ ఏ కర్రీ అయినా మంచి టేస్ట్ వస్తుంది. అంటే ఈ ఆనియన్ ఫ్లేవరు మన కూరలోకి బాగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. అదే ఆనియన్ ఫ్రై అవ్వలేదనుకోండి, దాని ఫ్లేవర్ తెలియదు మనకి, దాని కూర రుచిగా ఉండదు. ఇంకోటి ఏంటంటే త్వరగా పాడైపోతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా కుర్మానే కాదు, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవనిద్దాం. నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం.
అందుకని చెబుతున్నా,
ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. నాలుగు పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నా.
అవి మొత్తం ఇట్లా చూపి, లేకపోతే
మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు మొత్తం వేసేసుకున్నాం.
ఇప్పుడు అట్ట
ఇందులో గ్రీన్ బఠానీ కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని చిటికెడు పసుపు వేసుకుందాం. ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. పోతుందండి మనం చేసే కుర్మాకి. ఒకటిన్నర స్పూను కారం వేస్తున్నాను. మేము కొద్ది కారం ఎక్కువ తింటాం కాబట్టి మీరు కావాలంటే మీరు ఎంతైతే తింటారో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేద్దాం. నేను ముందుగా ఎందుకు వేస్తున్నానంటే ముక్కకి ఉప్పు కారం ఇవి పట్టాలి కదా, లేదంటే కుర్మాలో ఏంటి గ్రేవీలో ఉంటుంది కానీ ముక్కకు ఉండదు. ఎప్పుడైనా ఇలా క వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకొని వేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు దీన్ని ఇలాగే ఉంచుదాం. ఓ యాభై గ్రాములు కొబ్బరి తీసుకున్నాను కుర్మాకి. ఒక యాభై గ్రాములు జీడిపప్పు రెండు కలిపి మిక్సీలో వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి ఇది ప్రిపేర్ చేసింది. ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. దీన్ని వెంటనే ఇందులో వాటర్ కలుపుకోకూడదండి. మనం వేసిన పేస్ట్ కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేసేసుకుందాం. వాటర్ పోసేసుకుందామండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసేసుకుందాం. వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టిన పుదీనా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పది నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుందాం. మేడం గారు మేడం గారు ఇప్పుడు ఫైనల్గా మనం పాలు కూడా మిక్స్ చేసుకుందామండి. ఈ పాలని కాచి చల్లార్చి పెట్టుకోవాలి. ఈ పాలు ఇందులో వేసుకుంటే ఏంటి, నేను ఇక్కడున్న క్వాంటిటీ తగ్గట్టు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే వేస్తున్నాను, సరిపోతుంది ఇప్పుడు నేను చేసిన రెసిపీకి. ఏంటి ఇందులో కస్తూరి మెంతి కూడా వేస్తున్నాను. ఈ ఫైనల్ అండి, ఇంక అయిపోయింది. ఒక రెండు నిమిషాల నుంచి కుర్మా తీసేసుకొని తినేయచ్చు. ఇలా చేసుకొని తిని చూడండి, కుర్మా ఉంటుంది. చపాతీలో కాదు, రైస్లో కాదు, బిర్యానీ రైస్లో కాదు, వెజ్ రైస్లో కానీ
మంట పెంచు.
ప్రతి దాంట్లోనూ యూజ్ చేసుకోవచ్చండి. అన్నిట్లలోకి సరిపోతుంది. మీరు మళ్ళీ ప్రత్యేకంగా చేసుకోక్కర్లేదు. అన్నిట్లోకి ఈ బంగాళదుంప కుర్మా అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది.
మొన్న మిర్చి బజ్జీ వీడియో చేసినప్పుడు అండి ఒకరు కామెంట్ చేశారండి, శనగపిండిలో బియ్యపిండి కానీ జొన్నపిండి ఇట్లా మా హైదరాబాద్లో కలుపుతారు, మీరు ఎందుకు కలపలేదు మేడం, దానికి చెప్పగలరా అని అడిగారండి. పచ్చిపప్పు రేట్ ఎక్కువగా ఉండడం వలన రేషన్ బియ్యం కానీ జొన్నపిండి కానీ కలుపుతూ ఉంటారండి హోటల్స్లో వాళ్ళు. మేమైతే కలపమండి, మేము ఓన్గా చేసుకుంటాం కాబట్టి మేము అట్లా కల్తీ చేయమండి. ఇంకొకటి ఏంటంటే ఆ రేషన్ బియ్యము అలా తినడం వల్ల చాలామందికి పడదు కదండి రేషన్ బియ్యం, దానివల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి, కడుపులో నొప్పి అలా వస్తుందండి. అంతేగాని శనగపిండి బజ్జీ తినడం వలన అయితే కాదండి, ఇది గుర్తుపెట్టుకోండి ప్లీజ్.